ఏపీ ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపై దృష్టి పెట్టింది. ప్రధానంగా జిల్లాల సరిహద్దులు, పేర్లు మార్పు, మండలాల మార్పు, చేర్పులపై కసరత్తు చేస్తుంది. ఇటీవల 7 మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ కమిటీలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డిలు సభ్యులుగా ఉన్నారు. అయితే నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు ప్రస్తావించారు. ఈ అంశాలపై నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆ సబ్ కమిటీని ఆదేశించారు. జిల్లాల పేర్ల మార్పు, ప్రధాన కేంద్రాలు, డివిజన్లు, సరిహద్దులు, మండలాల అంశంపై కమిటీ పరిశీలన ఎంతవరకు వచ్చిందని ఆరా తీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో 13 జిల్లాలను 26 జిల్లాలుగా మార్చుతూ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది డిసెంబర్లోగా కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు ఇతర అంశాలను తేల్చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని కేబినెట్ సబ్ కమిటీ ఒక నివేదిక తయారు చేయనుంది. అయితే అప్పట్లో చాలా ప్రాంతాల నుంచి వచ్చిన వినతులు, అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ప్రజాభిప్రాయానికి పెద్దపీట వేయాలని సీఎం చంద్రబాబు సబ్ కమిటీని ఆదేశించారు. ఏపీ నుంచి కొత్త జిల్లాల ఏర్పాటు, పేర్ల మార్పు, జిల్లాలతో పాటు మండలాలకు సంబంధించిన చాలా రకాల డిమాండ్లు తెరపైకొచ్చాయి. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాన్ని మార్కాపురం కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలన్న డిమాండ్ బలంగా ప్రజల నుంచి వినిపిస్తోంది. చంద్రబాబు సైతం ఎన్నికల ప్రచారంలో కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎర్రగొండపాలెం, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి నియోజకవర్గాలను కలుపుతూ జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈ అంశం కూడా తెరపైకొస్తోంది. అన్నమయ్య జిల్లాకు సంబంధించి రాయచోటి కాకుండా రాజంపేట ప్రధాన కేంద్రంగా ఉండాలని డిమాండ్ వినిపిస్తోంది. మరోవైపు ఉభయ గోదావరి జిల్లాల నుంచి సైతం అక్కడి ప్రజలు అనేక రకాల డిమాండ్లు వినిపిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నరసాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికీ భీమవరం అక్కడ ప్రధాన కేంద్రంగా ఉన్న సంగతి తెలిసిందే. శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలన్న డిమాండ్ అక్కడి ప్రజల నుంచి వస్తోంది. స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సైతం ఇదే డిమాండ్ వినిపిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా ప్రధాన కేంద్రంగా పుట్టపడుతుంది. మరోవైపు గిరిజన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన జిల్లాల విషయంలో అనేక అభ్యంతరాలున్నాయి. వైసీపీ ప్రభుత్వం 26 జిల్లాలను ప్రకటించగా 2 గిరిజన జిల్లాలను కూడా ప్రకటన చేసింది. పాడేరు ప్రధాన కేంద్రంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం కేంద్రంగా మన్యం జిల్లా ఏర్పాటైంది. అయితే మన్యం అన్న పేరు మార్చాలని డిమాండ్ తెరపైకొచ్చింది. రెవెన్యూ డివిజన్ల విభజనపై కూడా అనేక రకాల వినతులు వస్తున్నాయి. వీటన్నింటినీ వీలైనంత వరకు సరిచేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కేబినెట్ సబ్ కమిటీ నెల రోజుల్లో నివేదిక ఇవ్వనుంది. అందుకు అనుగుణంగా చర్యలు ప్రారంభం కానున్నాయి.